నమస్కారం. ఇప్పుడు మనం ఈ అక్షరంతో వచ్చే పదాలు ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. చివరి తరగతిలో మనము ఆ అక్షరంతో వచ్చే పదాలు ఏంటో తెలుసుకున్నాం కదా కొన్ని. ఇప్పుడు ఈ అక్షరంతో వచ్చే కొన్ని పదాలు. ఇచ్చట, ఇతర, ఇనుము, ఇరుకు, ఇటుక, ఇవాళ, ఇష్టం, ఇక్కడ, ఇప్పుడు, ఇరవై, ఇబ్బంది, ఇల్లు, ఇంధనం, ఇసుక. సరే, ఇప్పుడు ఈ పదాలకు మనము ఇంగ్లీష్లో అర్థాలు తెలుసుకుందాము. సరే, మొదటిది ఇచ్చట, హియర్, ఇతర, అదర్, ఇనుము, ఐరన్, ఇరుకు, నారో, ఇగురు, ఫ్రై. ఏవైనా కూరలు ఇగురు చేస ఇగురు చేసామంటాం కదా, ఇగురు చేయడం అంటే ఫ్రై చేయడం అని అర్థం. ఇటుక, బ్రిక్, ఇవాళ, టుడే, ఇష్టం, లైక్, ఇక్కడ, హియర్, ఇప్పుడు, నౌ, ఇరవై, ట్వంటీ, ఇబ్బంది, ట్రబుల్, ఇల్లు, హౌస్, ఇంధనం, ఫ్యూల్, ఇసుక, శాండ్. సరేమ్మా, ఇప్పుడు ఈ పదాలకు అర్థం తెలుసుకున్నాం కదా మనము. మళ్ళీ వచ్చే తరగతిలో ఈ అక్షరంతో వచ్చే పదాలు కొన్ని తెలుసుకుందాము. ఇక ఈ రోజుకు సెలవు. ఉంటానమ్మా.